తెలుగు జాతి గర్వకారణం అన్న NT Ramarao గారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుండే వ్యక్తి NT Ramarao గారు. అలాంటి వ్యక్తి శత జయంతి ఉత్సవాలు మా నియోజకవర్గంలో జరగటం, మళ్ళీ వజ్రోత్సవ వేడుకలు పెనమలూరు నియోజకవర్గంలో మురళీ రిసార్ట్లో 14వ తేదీ సాయంత్రం 5 గంటలకి ప్రారంభమవుతా ఉన్నాయి. కాబట్టి ఇది మా నియోజకవర్గం యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా అన్ని రంగాల్లో నుంచి మరి అనేక రంగాల ఉద్దండులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి అటు సినీ రంగం, ఇటు రాజకీయ రంగం నుంచి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి అభిమానులు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయమని చెప్పేసి పెనమలూరు నియోజకవర్గ తరఫున అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. తెలుగు జాతి గర్వకారణం అన్న NT Ramarao గారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుండే వ్యక్తి NT Ramarao గారు. అలాంటి వ్యక్తి శత జయంతి ఉత్సవాలు మా నియోజకవర్గంలో జరగటం, మళ్ళీ వజ్రోత్సవ వేడుకలు పెనమలూరు నియోజకవర్గంలో మురళీ రిసార్ట్లో 14వ తేదీ సాయంత్రం 5 గంటలకి ప్రారంభమవుతా ఉన్నాయి. కాబట్టి ఇది మా నియోజకవర్గం యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా అన్ని రంగాల్లో నుంచి మరి అనేక రంగాల ఉద్దండులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి అటు సినీ రంగం, ఇటు రాజకీయ రంగం నుంచి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి అభిమానులు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయమని చెప్పేసి పెనమలూరు నియోజకవర్గ తరఫున అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. తెలుగు జాతి గర్వకారణం అన్న NT Ramarao గారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుండే వ్యక్తి NT Ramarao గారు. అలాంటి వ్యక్తి శత జయంతి ఉత్సవాలు మా నియోజకవర్గంలో జరగటం, మళ్ళీ వజ్రోత్సవ వేడుకలు పెనమలూరు నియోజకవర్గంలో మురళీ రిసార్ట్లో 14వ తేదీ సాయంత్రం 5 గంటలకి ప్రారంభమవుతా ఉన్నాయి. కాబట్టి ఇది మా నియోజకవర్గం యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా అన్ని రంగాల్లో నుంచి మరి అనేక రంగాల ఉద్దండులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి అటు సినీ రంగం, ఇటు రాజకీయ రంగం నుంచి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి అభిమానులు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయమని చెప్పేసి పెనమలూరు నియోజకవర్గ తరఫున అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.